అందరికీ నమస్కారం అండి. ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో శివయ్య పరమ భక్తుని జీవితంలో జరిగిన సంఘటనల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మరవకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి. ఒకానొకప్పుడు ఐనవోలు అనే గ్రామంలో శివయ్య పరమ భక్తుడు రుద్రయ్య అనేవాడు ఉండేవాడు. అతని భార్య పేరు గౌరి. అతనికి ఇద్దరు పిల్లలున్నారు. అతడు చేనేత వృత్తిలో ఉండి బట్టలు నేస్తూ వచ్చిన ఆదాయంతో తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. రుద్రయ్యకు శివుడంటే పంచప్రాణాలు. నిత్యము ఆ శివయ్యనే ధ్యానిస్తూ ఉండేవాడు. రుద్రయ్య ఏ పని చేస్తున్నా సరే, తిన్నా పడుకున్నా తను తినే భోజనము ఆ శివయ్య అనుగ్రహం వల్లే తను తినగలుగుతున్నాడని నమ్మేవాడు. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా అని అంటుండేవాడు. రుద్రయ్య రోజూ పనిచేస్తేనే ఇల్లు గడవడం కష్టమవుతూ ఉండేది. రుద్రయ్యకు ఏ రోజైనా ఆరోగ్యం బాగలేకపోయినా సరే అతను తన చీరలను నేయడం మాత్రం ఆపేవాడు కాదు. ఎందుకంటే ఏ రోజు పని ఆపేస్తే ఆ రోజు తన పిల్లలకు భోజనం పెట్టలేనేమో అని భయపడుతూ ఉండేవాడు. రుద్రయ్య తాను నేసిన చీరలను 2-3 వారాలకొక్కసారి ఆ ఊరిలోని షావుకారు వద్దకు వెళ్లి ఆ చీరలను అమ్మి ఆ వచ్చిన ధనంతో తన పిల్లల్ని పోషించుకుంటూ ఉండేవాడు. షావుకారు చాలా సంవత్సరాల నుండి కూడా రుద్రయ్యకు అంతే ధనం ఇస్తూ ఉండేవాడు. ఒక్క రూపాయి కూడా ఎక్కువగా ఇచ్చేవాడు కాదు. రుద్రయ్య నేసిన చీరలు చాలా నాణ్యంగా, ఆకర్షణీయంగా ఉండేవి. రుద్రయ్య చీరలు అమ్మి వెళ్లిపోగానే వెంటనే షావుకారు వద్ద చీరలు అమ్ముడుపోయేవి. చాలా ఎక్కువ మొత్తంలో షావుకారు గారికి లాభాలొచ్చేవి. అయినా ఆ విషయాన్ని రుద్రయ్యకు షావుకారు తెలియనిచ్చేవాడు కాదు. ఓ రోజు రుద్రయ్య షావుకారు వద్దకి చీరలమ్మడానికి వచ్చి, షావుకారు గారు, ఒక్కో చీరకు ఓ 4 రూపాయలు ఎక్కువ చేసి ఇయ్యండయ్యా. ఈ వచ్చిన తక్కువ డబ్బుతో నేను నా పిల్లలకి సరైన భోజనం కూడా పెట్టలేకపోతున్నాను. దయచేసి ఒక్కో చీర మీద ఓ 2-3 రూపాయలైనా ఇయ్యండయ్యా అని రుద్రయ్య షావుకారుని అడుగుతాడు. దానితో షావుకారు గారు, రుద్రయ్య, మన ఊళ్ళో ప్రజలు చేనేత బట్టలకు, చేనేత చీరలకు ఎక్కువగా ఇష్టం చూపించడం లేదు. నేను కూడా ఎక్కువ లాభంతో ఏమీ అమ్మలేకపోతున్నాను. ఒక్కో చీర మీద 2-3 రూపాయల లాభంతోనే అమ్ముతున్నానయ్యా. నాకు కూడా ఈ చీరలు అమ్మడం వల్ల మిగిలిందేమీ లేదయ్యా, నీకేమివ్వగలను అంటాడు షావుకారు గారు.
ఇక రుద్రయ్య ఏమీ చేయలేక, షావుకార్ని ఏమీ అనలేక చాలా బాధపడుతూ ఇంటికి బయలుదేరతాడు. ఇంటికి వెళ్లే దారిలో రుద్రయ్య ఇలా అనుకుంటాడు, అయ్యా పరమేశ్వర, నా కష్టాలు ఎప్పుడు తీరుతాయ్యా? నా పేదరికాన్ని ఎప్పుడు తీరుస్తావయ్యా? నేను నా పిల్లలకు సరైన భోజనం పెట్టలేకపోతున్నాను, వారి అవసరాలు తీర్చలేకపోతున్నాను. అమ్మా పార్వతీదేవి, నీవన్నా చెప్పమ్మా ఆ శివయ్యకి నా పేదరికాన్ని తొలగించమని. నేను ఆ శివయ్యను నిందించి కూడా సంతోషంగా ఉండలేనమ్మా అనుకుంటూ రుద్రయ్య ఇల్లు చేరుకుంటాడు. ఇదంతా కైలాసం నుండి ఆ పార్వతీ పరమేశ్వరులు చూస్తూ ఉంటారు. అప్పుడు ఆ పార్వతమ్మ మనసు చెలించిపోతుంది. ఏమండి, నీ భక్తులను నువ్వు ఇంతలా పరీక్ష చేసేది నేను ఎప్పుడూ చూడలేదు. ఆ రుద్రయ్య అంత కడు బీదరికంలో బాధపడుతున్నా మీరు చూస్తూ అలా ఎలా ఉండగలుగుతున్నారు? ఆ రుద్రయ్య పేదరికాన్ని తొలగించడానికి ఏమైనా సహాయం చేయండి స్వామి అంటుంది పార్వతీదేవి. అప్పుడు ఆ శివయ్య, నేను ఇప్పుడు ఏమీ సహాయం చేయలేను రుద్రయ్యకు. అతని కర్మఫలం పరిపక్వానికి వచ్చే వరకు నేను ఏమీ సహాయం చేయలేను దేవి. నేనేమైనా సహాయం చేసినా ఆ రుద్రయ్య అందుకోలేడు ఆ సహాయాన్ని అంటాడు ఆ పరమశివుడు. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, నీ భక్తునికి నేనే సహాయం చేస్తాను స్వామి. దానితో ఆ శివయ్య, నా భక్తులపై నీకున్న దయకు సంతోషం దేవి, అలాగే కానివ్వు అంటాడు పరమశివుడు. ఓ రోజు రుద్రయ్య ఊరిలోకి పని మీద వెళ్తాడు. అలా రుద్రయ్య శివాలయం నుండి వెళుతూ ఉండగా పార్వతీదేవి రుద్రయ్య వచ్చే దారిలో ఓ బంగారు కాసుల మూట వేస్తుంది. రుద్రయ్య శివాలయం ముందు నుండి వస్తూ పంతులు గారు చదువుతున్న మంత్రాలను వింటూ తన్మయత్వంలో అలా అమ్మవారు వేసిన ఆ బంగారు కాసుల మూటను చూడకుండా దాటేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసిన పరమేశ్వరుడు, చూసావా దేవి, రుద్రయ్య కర్మఫలం వల్ల నువ్వు చేసిన సాయం కూడా అందుకోలేకపోయాడు. దానితో పార్వతీదేవి, స్వామి, నేను మరొక్కసారి రుద్రయ్యకు సాయం చేసి తన పేదరికాన్ని పోగొట్టదలుచుకున్నాను అంటుంది. సరే దేవి, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి అంటూ ఆ శివయ్య ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. పార్వతీదేవి రుద్రయ్యకు రెండవసారి చేసిన సాయం ఏంటి? దానితో రుద్రయ్య పేదరికం తొలగిపోతుందా? రుద్రయ్య బీదరికం నుండి బయటపడడానికి ఆ పరమేశ్వరుడి కరుణ రుద్రయ్యపై కలుగుతుందా అనేది మనము మరో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో ముగించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రుద్రయ్య కర్మఫలం వల్ల తన జీవితంలోని పేదరికాన్ని ఆ శివయ్య ఎలా తొలగిస్తాడో మరో వీడియోలో తెలుసుకుందాము. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఉంటానండి. Thank you for watching.